Welcome to Nikki cartoon channel. హాల్లో పేపర్ చదువుతూ కూర్చున్న రామనాథం భార్య లక్ష్మిని పిలుస్తాడు. లక్ష్మి, ఏంటండి? నేను వంట చేస్తున్నాను, త్వరగా చెప్పండి, లేకపోతే పొయ్యి మీద కూర మాడిపోతుంది. ఓ అలాగా, అయితే త్వరగా వంట చెయ్యి. అయినా ఈరోజు ఏం వండుతున్నావు అంటాడు రామనాథం. ఏముంది, బీరకాయ పప్పు, టమాటా రసం. సరే అయితే త్వరగా కానీ, ఆకలేస్తుంది. అవును, పిల్లలు ఏం చేస్తున్నారు? వాళ్ళ పెద్దోడు చదువుతున్నాడు, చిన్నోడు ఆడుకోవడానికని వెళ్ళాడు. అవును, వాళ్ళ చదువులు ఎలా సాగుతున్నాయి? పర్లేదులేండి, బాగానే చదువుతున్నారు. కానీ చిన్నోడే కాస్త వెనకబడుతున్నాడు. అవునే, అదే నా బాధ కూడా. పెద్దోడిని ఎలాగైనా బాగా చదివించి వాడిని అమెరికా పంపించాలనుకుంటున్నాను. కానీ చిన్నోడే అంటాడు రామనాథం. పర్లేదులేండి, 2 సంవత్సరాలైతే తెలుస్తుంది ఎవరికి ఏది ఇష్టమో. అప్పుడే చిన్నబ్బాయి ఆడుకొని వస్తున్నాడు. ఏరా, అయిపోయిందా ఆట? ఇంకా చదువుకోవా? అన్నయ్యని చూడు ఎలా కూర్చొని చదువుకుంటున్నాడు. అయినా ఈ ఆటలేంట్రా? ఆట ఆడితే ఏమవుతుంది నాన్న
అంటాడు గోపి.
రవిని చూడు, వాడు ఎంత శ్రద్ధగా చదువుతున్నాడో. వాడికి పెద్ద సాఫ్ట్వేర్ జాబ్ రావాలని, ఇంకా అమెరికా వెళ్ళాలని ఉంది. మరి నీ సంగతి ఏమిటి? నాన్న, నాకు ఏదైనా బిజినెస్ చేయాలని ఉంది. అందుకేగా నేను ఎంబీఏ తీసుకున్నాను. బిజినెస్ అంటే ఊరికేనా, దానికి పెట్టుబడి పెట్టాలి అంటాడు రామనాథం. అంతా అయ్యాక బిజినెస్లో లాస్ వస్తే అప్పుడేం చేస్తావురా అని అంటాడు. నాన్న, నేను లాస్ అయ్యే బిజినెస్ ఏది చెయ్యను, ఎప్పుడు రన్ అయ్యే బిజినెస్నే చేస్తాను అంటాడు గోపి. ఏంట్రా అది అంటాడు రామనాథం. అది నిత్యావసర వస్తువులు అమ్మేది నాన్న. మీకు తెలుసు కదా నాన్న, కరోనా సమయంలో అందరి పరిస్థితి ఎలా అయ్యిందో. ఉద్యోగాలు కూడా తీసేశారు, పెద్ద పెద్ద బిజినెస్లు కూడా మూతపడ్డాయి. అయినా అలాంటి పరిస్థితుల్లో ప్రజల ఆకలి తీర్చింది ఈ కిరాణా షాపులే కదా. నేను ముందు చిన్న పెట్టుబడి పెట్టి మొదలు పెడతాను. అందరికీ నాణ్యమైన ధరలో నాణ్యమైన సరుకులు ఇస్తాను. దానిలో కూరగాయలు కూడా పెడతాను. నేను ఇక్కడే ఉండి ఈ నా బిజినెస్ని చూసుకుంటాను. మీ దగ్గరే ఉంటాను మీకు సాయంగా, సరేనా అంటాడు గోపి. రామనాథం, వీడేంటే ఇలా మాట్లాడతాడు? నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం గురించి చెప్తే, అయినా మన బంధువులకు తెలిస్తే ఎలా ఉంటుంది అవమానంగా అని అంటాడు రామనాథం. 2 సంవత్సరాల్లో ఇద్దరి చదువు అయిపోతుంది. పెద్దబ్బాయి రవికి రామనాథం అనుకున్నట్టుగా సాఫ్ట్వేర్ జాబు వస్తుంది. వచ్చిన వెంటనే రవిని, ఏరా రవి, మరి అమెరికా ప్రయాణం ఎప్పుడు అని అంటాడు. అప్పుడు రవి అంటాడు, నాన్న, నాకు అమెరికా వెళ్ళాలని ఉంది. కానీ అది అంత ఈజీ కాదు. దానికి వీసా రావాలి. అది లేకుంటే వెళ్ళలేము. వీసా ఉంటేనే అక్కడికి వెళ్ళడానికి అనుమతి ఇస్తారు. మరి అది రావాలంటే ఏం చేయాలి అంటాడు రామనాథం.
వీసా రావాలంటే అది ఎవరైనా బ్రోకర్ని తెలుసుకొని అతనికి కొద్దిగా డబ్బులు ఇస్తే త్వరగా వస్తుంది. ఏంటి డబ్బులా? ఎంత ఇవ్వాల్సి ఉంటుంది? ఒక 30 నుంచి 40 లక్షల దాకా ఉంటుంది. అమ్మో, అంత డబ్బా? సరేలే, ఏదో ఒకటి చేసి డబ్బును సంపాదిస్తాను. నువ్వు మాత్రం అమెరికా వెళ్ళాల్సిందే అని అంటాడు రామనాథం. సరే నాన్న అంటాడు రవి. రామనాథం ఎలాగోలా డబ్బును సమకూరుస్తాడు. బ్రోకర్ దగ్గరికి వెళ్ళి ఎలాగోలా వీసా సంపాదిస్తాడు. అమెరికా వెళ్ళే రోజు రానే వచ్చింది. లక్ష్మి అంటుంది, ఏమండి ఇంత డబ్బు పెట్టి అమెరికా వెళ్ళడం అవసరమా? చిన్నోడిలాగా ఇక్కడే ఏదో ఒకటి బిజినెస్ చేసుకొని ఉండొచ్చు కదా. నువ్వు మాట్లాడకు లక్ష్మి అంటాడు రామనాథం. నువ్వు చిన్నోడిలాగే మాట్లాడుతున్నావు అంటాడు రామనాథం. సరే మీ ఇష్టం అంటుంది లక్ష్మి. రవి అమెరికా వెళ్ళి బాగానే సంపాదిస్తున్నాడు. సంవత్సరం తర్వాత అక్కడ అమెరికా ప్రభుత్వం నకిలీ వీసాలతో ఉండేవారిని గుర్తించి వెనక్కి పంపిస్తుంది. కొంతమంది దొంగతనంగా వచ్చిన వారిని కూడా పంపించింది. అందులో రవి కూడా ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్న రామనాథం అవమానంతో చాలా దిగాలుగా ఉన్నాడు. అప్పుడు తన చిన్న కొడుకు భార్య చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి రామనాథానికి. 15 రోజుల తరువాత ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని రవి ఇంటికి చేరుకుంటాడు. వచ్చిన వెంటనే తన కొడుకును చూసి ఎంతో ఆనందంగా దగ్గరికి తీసుకుంటాడు. ఏదైతేనేమి నా కొడుకు నా దగ్గరికి వచ్చాడు, అంతే చాలు అనుకుంటాడు రామనాథం. ఇంకొకసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టనురా, ఇక్కడే ఉండి తమ్ముడిలాగా ఏదో ఒకటి బిజినెస్ లేకపోతే నీకు ఇష్టమైన జాబ్లోనో చేరు, సరేనా? నన్నైతే క్షమించండి అంటాడు రామనాథం. ఊరుకోండి నాన్న, నేను అలాగే చెప్పాను మీతో అమెరికా వెళ్ళాలని, ఇందులో నా తప్పు కూడా ఉంది, క్షమించండి అమ్మా నాన్న. తమ్ముడు నువ్వు కూడా రా, నన్ను క్షమించండి అని అంటాడు రవి. పర్లేదులే నాన్న, ఇప్పుడు ఏమైంది, మన అన్నయ్య మన ఇంటికి వచ్చాడు చాలు అని అంటాడు Gopi. Thank you for watching. Subscribe to my channel and like చేసి ఇంకా షేర్ కూడా చేయండి. Thank you friends.